హాయ్, అందరికీ నమస్తే. నేను మీ pkentertainment కీర్తి. మన srikakulam జిల్లాలో చాలా మంది యాక్టింగ్, డైరెక్షన్, అలాగే స్క్రిప్ట్ వర్క్లో మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఒక వేదిక ఏర్పాటు చేయాలని మా pkentertainment నిర్వాహకులు ప్రసాద్ గారి ఆలోచన. అంటే షార్ట్ ఫిలిం కాంపిటీషన్. మన srikakulam జిల్లా వాళ్ళకి మాత్రమే ఈ షార్ట్ ఫిలిం కాంపిటీషన్ అనేది కండక్ట్ చేయాలి అనుకున్నారు. అయితే మేము చేసే ఈ పని 10 మందికి ఎలా తెలుస్తుంది, ఎలా షేర్ చేయాలి అని ఆలోచిస్తున్న టైంలో మాకు తెలిసిన కొంతమంది మన srikakulam జిల్లా instagram influencers support తీసుకోండి అని చెప్పారు. మన srikakulam జిల్లాలో ఉన్న కొంతమంది మాకు తెలిసిన ఇన్ఫ్లుయెన్సర్స్కి కాల్ చేశాము. మా కాన్సెప్ట్ అనేది చెప్పాము, సపోర్ట్ చేయమని అడిగాము. అయితే ఒక్కరి దగ్గర నుంచి కూడా కనీసం రెస్పాన్స్ రాలేదు. మేము చేసేది ఒక మంచి పని, అందులోనూ ఎంట్రీ ఫీజు లేదు, చాలా మందికి ఉపయోగపడుతుంది. మరి అలాంటప్పుడు వీళ్ళు ఎందుకు మనకి సపోర్ట్ చేయట్లేదు? మనం చేసింది మంచి పనే కాబట్టి మనకి ఎవరు సపోర్ట్ చేయకపోయినా మనమే ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేద్దాము అని చెప్పి మేమే ప్రతి కాలేజ్కి వెళ్ళి publicity చేసుకొని ఈ షార్ట్ ఫిలిం కాంపిటీషన్ కోసం అనౌన్స్ చేసుకున్నాం. అలాంటి వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలని చెప్పి మా pkentertainment అలా మేము వెళ్ళడం వలన ప్రతి ఒక్క కాలేజ్ వాళ్ళ దగ్గర నుండి మాకు వచ్చిన రెస్పాన్స్ చూస్తే మరింత పాజిటివ్ వైబ్స్ పెరిగాయి. 10 మందికి మేలు చేసేవాడివి నువ్వైతే నీ వెనక ఎప్పుడు 100 మంది ఉంటారు. అలానే మనం చేసేది మంచి పని అయినప్పుడు ఒకరు మనకి సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా మనం అనుకునేది చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. Anyway, thank you so much. మేము కాల్ చేసినా మీరు సపోర్ట్ చెయ్యకపోవడం వల్లనే మంచి మంచి వ్యక్తుల్ని కలిసాము, మరికొన్ని స్వీట్ మెమోరీస్ని మా జర్నీలో యాడ్ చేసుకున్నాము, అలాగే కొన్ని కొత్త విషయాలను కూడా నేర్చుకున్నాం. For more updates please follow my YouTube channel pkentertainment and follow my channel Instagram page pkentertainment. అలాగే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.